Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 8. సెప్టెంబర్ 8న ప్రతి ఏటా కూడా మన దేశంలో జాతీయ నేత్రదాన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 8 వరకు జాతీయ నేత్రదాన పక్షోత్సవాలను నిర్వహిస్తూ చివరి రోజైన ఈరోజు నేత్రదాన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇటీవల కాలంలో తరచుగా నేత్రదానం అనే మాట వింటున్నాం కాబట్టి చాలామంది మన దేశంలో అధికంగానే నేత్రదానాలు వస్తున్నాయని భావించే అవకాశం ఉంది. నిజానికి మన దేశంలో అవసరానికి లభ్యతకి మధ్య అంతరం చాలా ఎక్కువగా ఉంది. సుమారు 15 లక్షల మంది కార్నియల్ అంధులు చీకట్లో మగ్గుతూ ఎవరైనా మరణిస్తే పెద్ద మనసుతో వారి కుటుంబ సభ్యులు ముందుకొచ్చి నేత్రదానం చేయిస్తే మేం కూడా అందరిలాగా ఈ అందమైన ప్రపంచాన్ని, కన్నవాళ్ళని, ఆదరించే వాళ్ళని చూడగలుగుతాం కదా అని చెప్పి ఆశతో జీవిస్తున్నారు. 15 లక్షల మంది కార్నియల్ అంధులు ఉంటే ఏటా మన దేశంలో జరుగుతున్న నేత్రదానాలు కేవలం ఒక 25,000 మంది నుంచి మాత్రమే. 25,000 నుంచి 30,000 మధ్యలో నేత్రదాతల నుంచి ప్రతి ఏటా నేత్రాలను సేకరించడం జరుగుతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే మన దేశంలో ఏటా సుమారు కోటి మంది మరణిస్తుంటే అందులో నేత్రదాతలుగా మారుతున్న వాళ్ళ సంఖ్య 30,000 కూడా ఉండడం లేదంటే మనందరం సిగ్గుతో తలదించుకోవాలి. శ్రీలంకలో మన ఆంధ్రప్రదేశ్ జనాభాలో సగం కూడా లేని శ్రీలంకలో భారతదేశం మొత్తం మీద సేకరిస్తున్న నేత్రదానాల కంటే ఎక్కువ వస్తుంటే వాళ్ళ అవసరాలు తీర్చుకోగా సుమారు 60 దేశాలకు పైగా వాళ్ళు నేత్రాలను ఎగుమతి చేస్తున్నారు. మనం మాట్లాడితే ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది ధర్మభూమి, ఇది వేదభూమి అని చెప్పి ఉపన్యాసాలు దంచుతూ ఉంటాం. చచ్చిపోయిన తర్వాత ఎందుకు పనికిరానటువంటి నేత్రాలని కాల్చి బూడిద చేయటమో మట్టిలో కప్పెట్టడమో చేయడం కంటే వాటిని దానం చేస్తే ఒక వ్యక్తి నుంచి 2 నేత్రాలు సేకరిస్తే ఇద్దరు కార్నియల్ అంధులకు చూపు ఇవ్వచ్చు అనేటువంటి స్పృహ ఇవాళకి కూడా భారతదేశంలో మెజారిటీ ప్రజల్లో లేకపోవడం బాధాకరం.
నేత్రదాతల కోసం ఎదురు చూసే వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉండి నేత్రదానం చేస్తున్న వాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటున్న కారణంగా ఒక వ్యక్తి నుంచి రెండు నేత్రాలు సేకరిస్తే ఒక్కొక్క కన్ను చొప్పున ఇద్దరు కార్నియాల అంధులకు అమర్చడం జరుగుతోంది ప్రస్తుతం. కొన్ని సందర్భాల్లో కార్నియాలో లేయర్స్ ఉంటాయి కాబట్టి ఆ లేయర్స్ ఏ లేయర్ పాడైందో ఆ లేయర్ని మార్పిడి చేయడం ద్వారా ఇద్దరికి మించి కూడా చూపేయడం జరుగుతుంది. మరి మనం నేత్రదానాన్ని కుటుంబ సంప్రదాయంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో పండగలు జరుపుకున్నట్టుగా మొక్కుబడిగా జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా మీటింగులు ఏర్పాటు చేయడం లేదా బైక్ ర్యాలీలు ఏర్పాటు చేయడం, ఆఖరి రోజున సందేశాలు ఇవ్వడం, సినిమా యాక్టర్ల ద్వారా సందేశాలు ఇప్పించడం లాంటి వాటికి పరిమితం అవ్వకుండా ఆచరణీయంగా మనందరం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. చాలామంది నేత్రదానం అంటే బతికుండగా వాగ్దానం చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. నిజానికి బతికుండగా ఏ వాగ్దానము చేయని వాళ్లే వాగ్దానం చేసిన వాళ్ళకంటే ఎక్కువగా నేత్రదానాలు చేస్తున్నారు. మనం ఏ వాగ్దానము చేయకపోయినా మనం మరణించిన తర్వాత మన కుటుంబ సభ్యులు పెద్ద మనసుతో ముందుకు వచ్చి నేత్రదానం చేయడానికి అవకాశం ఉంటుంది. మనం వాగ్దానం చేసినప్పటికీ కూడా ఆ వాగ్దానాన్ని అమలు జరపాలని పట్టుబట్టే హక్కు ఏ ఐ బ్యాంక్కి ఉండదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? కేవలం కుటుంబ సభ్యులు పెద్ద మనసుతో ఆలోచించి ముందుకు రావడమే ముఖ్యం అనేది అర్థమవుతుంది. అంటే నేత్రదానం చెయ్యాలి అనే భావన ఉన్నవాళ్ళు ఏదో కాగితాల మీద మేము సంతకాలు పెట్టిస్తాం అనేటువంటిది కాకుండా కుటుంబ సభ్యుల్ని ముందుగా ఎడ్యుకేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది నా చివరి కోరిక, నేను మరణించిన తర్వాత నా నేత్రాలను దానం చేయండి అని చెప్పి కుటుంబ సభ్యుల్ని ముందుగానే ఒప్పించుకుని సిద్ధపరిచి ఉంచడం అవసరం. మరి ఇలా కాకుండా చాలామంది మేము వాగ్దానం చేసేసాం, ఎప్పుడో మా కళ్ళు ఇచ్చేసాం అని చెప్పుకోవడం కూడా మా దృష్టికి వస్తుంది. మనం ఇచ్చే వాగ్దానాలు మరణించిన తర్వాత మన నేత్రాలని దానం చేయడానికి సన్నద్ధతను వ్యక్తం చేయడమే తప్ప అవి దానాల కింద పరిగణించడానికి అవకాశం ఉండదు. వాస్తవంగా చచ్చిపోయిన తర్వాత ఎవరైతే నేత్రదానం చేస్తారో వాళ్ళు మాత్రమే నిజమైన నేత్రదాతలు అవుతారు తప్ప వాగ్దానం చేసిన వాళ్ళందరూ నేత్రదాతలు కారు. ఈ విషయాన్ని చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం వాగ్దానాలు చేసినా ఎప్పుడు మరణిస్తామో, ఎక్కడ మరణిస్తామో I bank వాళ్ళు కాపలా పెట్టి ఒక మనిషిని మన దగ్గర అరేంజ్ చేయలేరు.
చచ్చిపోయిన తర్వాత మన శరీరం మీద పూర్తి హక్కులు కుటుంబ సభ్యులకు ఉంటాయి కాబట్టి వాళ్ళు ముందుకొచ్చి దానం చేస్తేనే నేత్రదానం అమలు జరుగుతుంది. అందువల్ల వాగ్దానాల మీద కంటే ముందు కుటుంబ సభ్యులను ఒప్పించడం మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిందిగా నేత్రదానం చేయాలన్న ఆసక్తి ఉన్నవారికి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ సందర్భంగా. మనం ఏటా 25 నుంచి 30,000 మంది నుంచి నేత్రాలు సేకరిస్తున్నాము అంటే 25,000 మంది నుంచి సేకరిస్తే 50,000 నేత్రాలు వస్తాయి కాబట్టి 50,000 మందికి చూపిస్తున్నాం అని చెప్పి భావించే వాళ్ళు కూడా మనలో ఉంటారు చాలామంది. నిజానికి సేకరించిన నేత్రాల్లో 50 నుంచి 60% మాత్రమే ఇతరులకు అమర్చడానికి పనికొస్తున్నాయి. మిగతావన్నీ ఇతరులకు అమర్చడానికి వీల్లేని జబ్బులు ఉండడం వల్ల, కార్నియా క్వాలిటీ లేకపోవడం వల్ల వాటిని ఇతరులకు అమర్చడానికి అవకాశం ఉండడం లేదు. కాబట్టి అటువంటి కార్నియాలను కేవలం పరిశోధనలకు మాత్రమే వాడుతున్నారు తప్ప మార్పిడికి వినియోగించడం లేదనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేత్రదానం అంటే ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు అనేది చాలామందికి సందేహం. ఒక ఏడాది వయసు నిండిన పసిపిల్లలలాగా అయితే 90 సంవత్సరాలు ముసలివాళ్ళ వరకు ఎవరైనా నిరభ్యంతరంగా నేత్రదానం చేయొచ్చు. మరణించే నాటికి కళ్ళజోడు వేయించుకున్నా, కంటికి ఆపరేషన్ జరిగినా, బియ్యంలో రాళ్ళు ఏరలేకపోతున్నా, న్యూస్ పేపర్ చదవలేకపోతున్నా అటువంటి వాళ్ళందరూ కూడా నేత్రదానానికి అర్హులే. కంటికి ఆపరేషన్ చేయించుకోవడం అనేది నేత్రదానానికి అనర్హత కాదు. కాకపోతే కొన్ని జబ్బులు ఉన్నవాళ్ళు నేత్రదానం చేయొచ్చు, కొన్ని జబ్బులు ఉన్నవాళ్ళు నేత్రదానం చేయడానికి అవకాశం ఉండదు. అంటే నేత్రదానం చేసినప్పటికీ కూడా ఇతరులకు మార్చడానికి పనికిరావు. బీపీ ఉంటే నేత్రదానం చేయొచ్చు, షుగర్ ఉంటే నేత్రదానం చేయొచ్చు, బ్లడ్ క్యాన్సర్ కాకుండా ఇతర క్యాన్సర్లతో మరణిస్తే నేత్రదానం చేయొచ్చు, బొల్లుంటే నేత్రదానం చేయొచ్చు, కుష్టు ఉంటే నేత్రదానం చేయొచ్చు. మరి కొన్ని జబ్బులు ఉన్న సందర్భాల్లో నేత్రదానం చేయడం కుదరదు, అవి కూడా తెలుసుకోవడం అవసరం. కామెర్లతో మరణించిన, ధనుర్వాతంతో మరణించిన, నీటిలో మునిగి మరణించిన, హెచ్ఐవితో మరణించిన, మరణించే నాటికి సుఖవ్యాధులున్నా, కరోనా లాంటి వ్యాధులతో మరణించిన, హెపటైటిస్ బి ఉన్నా, హెపటైటిస్ సి ఉన్నా ఇలాంటి సందర్భాల్లో ఇతరులకు అమర్చడానికి పనికిరావు. మరి నేత్రదానం చేయాలంటే ఎంతసేపట్లో చేయాలి మరణించిన తర్వాత అనేటువంటిది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వేసవికాలం మరీ ఉక్కబోతగా ఉంటే 4 గంటల లోపు నేత్రసేకరణ జరపడం మంచిది.
వాతావరణం అటు చల్లగాను కాకుండా ఇటు వేడిగాను కాకుండా ఉన్నట్లయితే 6 గంటల్లోపు సేకరించడం మంచిది. శీతాకాలం మరీ చల్లగా ఉంటే వాతావరణం 8 గంటల వరకు పర్వాలేదు. దూర ప్రాంతాల నుంచి బంధువులు రావాలని చెప్పి ఫ్రీజర్లో కనుక డెడ్ బాడీని ప్రిజర్వ్ చేస్తే 18 గంటల వరకు నేత్ర సేకరణ జరిపే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం నేత్రదానం చేయాలనుకున్నప్పుడు కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి. అవి ఏమిటి అంటే, మృతుని కనురెప్పలు కనుక తెరిచి ఉన్నట్లయితే వాటిని ముయ్యాలి పూర్తిగా. మూసిన కనురెప్పల మీద తడిగుడ్డ కానీ దూది కానీ పెట్టాలి. ఫ్యాన్ తిరుగుతున్నట్లయితే ఆపేయాలి. సెంటిమెంట్ల కారణంగా డెడ్ బాడీ ఇంట్లో ఉండకూడదు, బయట పడుకోబెట్టాలని చెప్పి బయట పడుకోబెడితే మొహం మీద ఎండ పడకుండా చూడాలి. ఇంట్లోనే డెడ్ బాడీ ఉంటే ఏసీ ఉంటే ఆన్ చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో నేత్ర సేకరణ అనంతరం అరుదుగా రక్తం స్రవించే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని నిరోధించడానికి తల కనీసం ఒక 6 అంగుళాల ఎత్తులో ఉండేటట్టుగా తల కింద దిళ్ళు ఏమైనా అమర్చాలి. ఈ కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆ కార్నియాల క్వాలిటీ బాగుంటుంది. కార్నియా పొడిబారితే అది ఇతరులకు అమర్చడానికి పనికిరాదు కాబట్టి కార్నియా పొడిబారేటువంటి ప్రక్రియని నెమ్మదిగా మందగింపజేయడానికే ఈ జాగ్రత్తలు పాటించాలి. మన దేశంలో నేత్రదానంతో పాటు ఇటీవల కాలంలో అవయవదానం గురించి, దేహదానం గురించి కూడా చర్చ జరుగుతోంది. ఇప్పుడు నేను ప్రస్తుతం స్వీడన్లో ఉన్నాను. స్వీడన్ మన దేశం కంటే ఈ విషయంలో మెరుగ్గా ఉంది. అవయవదానం విషయంలో న్యాచురల్ డెత్లో అవయవదానం చేయడం సాధ్యం కాదు అని బహుశా చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక్క బ్రెయిన్ డెడ్ కేసులో మాత్రమే మనం కళ్ళు కాకుండా ఇతర అవయవాల్ని దానం చేయగలం. ఏమిటవి? గుండె, లివరు, కిడ్నీ, లంగ్స్, ఇటువంటి అవయవాల్ని బ్రెయిన్ డెడ్లో దానం చేయగలం. స్వీడన్లో ప్రతి 10 లక్షల మందిలోనూ 25 మంది బ్రెయిన్ డెడ్ కేసుల్లో అవయవదాతలుగా మారుతున్నారు. ఈ సంఖ్య మన దేశంలో ప్రతి 10 లక్షల మందిలోనూ ఒక్కటిగా ఉంది. 10 లక్షల మందిలో ఒక్కళ్ళు ఇస్తున్నాం మనం. ఇక్కడ స్వీడన్లో 10 లక్షల మందిలో 25 మంది ఇస్తున్నారు. అంటే మనకి ఇక్కడికి ఎంత తేడా ఉందో ఒకసారి గమనించండి.
దేహదానాల విషయం కూడా ఇక్కడ మన దేశంతో పోలిస్తే జనాభా తక్కువ కాబట్టి, మెడికల్ కాలేజీలు తక్కువ కాబట్టి తక్కువ సంఖ్యలో వచ్చినప్పటికీ కూడా ఆ కాన్సెప్ట్ ఇక్కడ బాగానే ప్రజల్లో ఉంది. వీళ్ళకి పెద్దగా మృతదేహాల కొరత ఉన్నట్టుగా అనిపించడం లేదు. అవయవదానం విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్న మరొక విశేషం ఏమిటంటే, ఎవరైనా బ్రెయిన్ డెడ్కి గురైతే ఆ బ్రెయిన్ డెడ్కి గురైనటువంటి వ్యక్తి అంతకుముందు ఆర్గాన్ డొనేషన్ రిజిస్ట్రీలో రిజిస్టర్ చేసుకోపోయినప్పటికీ కూడా అతను అవయవదానానికి సుముఖుడు కాదు అన్న సమాచారం కనుక అందుబాటులో లేకపోతే అతను అవయవదానానికి సుముఖుడే అన్న నిర్ణయానికి వచ్చి డాక్టర్లు కుటుంబ సభ్యుల్ని ఒప్పించాల్సిన బాధ్యత ఇక్కడ డాక్టర్ల మీదే ఉంది. దాన్నే ప్రెజ్యూమ్డ్ కాన్సెంట్ అంటారు. ప్రెజ్యూమ్డ్ కన్సెంట్ అనే కాన్సెప్ట్ ఇక్కడ ఉండడం వల్ల డాక్టర్లే బ్రెయిన్ డెడ్ అయిన కుటుంబీకుల్ని, బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి యొక్క కుటుంబీకుల్ని అవయవదానం చేయమని ప్రోత్సహించే ఏర్పాట్లు ఇక్కడ ఉన్నాయి. మన దేశంలో అవి లేని కారణంగానే ఆర్గాన్ డొనేషన్ విషయంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం. మరి కేవలం నేత్రదానమే కాకుండా మన తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్నవాళ్ళు మరణానంతరం స్కిన్ డొనేషన్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఇతర ప్రాంతాల్లో స్కిన్ బ్యాంకులు లేని కారణంగా, ఒక్క ఉస్మానియా జనరల్ హాస్పిటల్లోనే స్కిన్ బ్యాంకు ఉన్న కారణంగా మరణించిన తర్వాత ఎవరైనా చర్మాన్ని దానం చేయదలిస్తే ఉస్మానియా హాస్పిటల్లో ఉన్న స్కిన్ బ్యాంకు నుంచి సిబ్బంది వచ్చి చర్మాన్ని సేకరిస్తారు. చర్మాన్ని సేకరించడం అంటే ఒంటి మీద తోలు తీసేస్తారేమో అని చెప్పి, మొత్తం తోలు ఒలిచేస్తారేమో అని చెప్పి భయపడవలసిన అవసరం లేదు. కేవలం ఉదరం మీద, వీపు మీద, తొడల మీద ఉండేటువంటి చర్మాన్ని మాత్రమే సేకరిస్తారు. చర్మ సేకరణ అనంతరం శరీరం వికారంగా కనిపించకుండా ఉండడానికి బ్యాండేజ్ వేస్తారు. ఇందులో ఉన్న సౌలభ్యం ఏమిటంటే చర్మాన్ని సేకరించిన తర్వాత 5 సంవత్సరాల పాటు నిల్వ చేసే వెసులుబాటు ఉంది. ఈవేళ బర్నింగ్ కేసులు, యాసిడ్ మీద పడిన కేసులు, యాక్సిడెంట్లు అయ్యి తీవ్రంగా చర్మం చెక్కుకుపోయిన కేసుల్లో చర్మ మార్పిడి చేయడం ద్వారా వాళ్ళకి ఇన్ఫెక్షన్లు సోకకుండా వాళ్ళ నూతన చర్మాన్ని వాళ్ళ శరీరం తయారు చేసుకునేదాకా రక్షణగా ఉండడం కోసం ఇలా సేకరించిన చర్మాన్ని వాడడం జరుగుతుంది.
కాబట్టి మిత్రులారా, అవయవదానం గురించి, నేత్రదానం గురించి, దేహదానం గురించి మీరు అవగాహన పెంచుకోవడమే కాకుండా 10 మందికి మీ అవగాహనని పెంచండి. 10 మందిని మరణానంతరం సుముఖత వ్యక్తం చేయమని చెప్పి ప్రోత్సహించండి. ఈ సందర్భంగా అంటే సెప్టెంబర్ 8 జాతీయ నేత్రదాన దినోత్సవం సందర్భంగా మనం మొక్కుబడి కార్యక్రమాలు జరపడం, మీటింగులు జరపడం, ర్యాలీలు జరపడం కాకుండా ప్రజల్లోకి ఈ కాన్సెప్ట్ని తీసుకెళ్ళి, ప్రజల్లోకి అంటే మీకు తెలిసిన బంధుమిత్రుల్లోకి, మీకు తెలిసిన వ్యక్తులందరి దగ్గరికి ఈ సమాచారాన్ని తీసుకెళ్ళి లక్షల్లో ఉన్నటువంటి కార్నియల్ అంధుల్ని వేలల్లోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమానికి మీరందరూ దోహదపడతారని, ఇలాంటి మానవతా కార్యంలో పాలు పంచుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.